హైదరాబాద్లో hydra చేపడుతున్న అక్రమ కట్టడాల కూల్చివేతలను సమర్థించారు ప్రముఖ నిర్మాత daggubati suresh babu. ప్రకృతికి ఎదురెళ్లటం మంచిది కాదని, ప్రకృతిని సంరక్షించుకుంటేనే విపత్తులు రాకుండా ఉంటాయని ఆయన అన్నారు. తెలుగు రాష్ట్రాల్లోని వరద బాధితులకు చిత్ర పరిశ్రమ తరపున సహాయ సహకారాలు అందించేందుకు ఏర్పాటైన కమిటీలో సురేష్ బాబు కూడా ఉన్నారు. అయితే ఈ సందర్భంగా ఆయన స్వతంత్ర టీవీతో మాట్లాడుతూ ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు ప్రజలను ఆదుకోవటంలో చిత్ర పరిశ్రమ ఎప్పుడు ముందుంటుందని చెప్పారు. అక్కినేని నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ కూల్చివేతపై స్పందిస్తూ ఎవరు తప్పు చేసినా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్తున్న సురేష్ బాబుతో ఫేస్ టు ఫేస్.
తెలుగు రాష్ట్రాల్లో వరద బాధితులను ఆదుకోవడానికి సినీ ఇండస్ట్రీ ఎప్పుడూ ముందుంటుంది. ఇప్పుడు కూడా ఇటు విజయవాడలో, ఇటు ఖమ్మంలో వచ్చిన వరద బాధితులను ఆదుకోవడానికి ఇండస్ట్రీ ముందుకొచ్చింది. ఈ సందర్భంగా నిర్మాత సురేష్ బాబు గారు మనతో పాటు ఉన్నారు. ఎలాంటి సహాయ సహకారాలు అందజేస్తుందో ఒకసారి తెలుసుకుందాం. Hi sir. Sir, తెలుగు రాష్ట్రాల్లో వరద బాధితులను ఆదుకోవడానికి ఇండస్ట్రీ అయితే ఎప్పుడూ ముందుంటుంది.
నమస్కారం.
లాస్ట్ టైం దివిసీమ వచ్చినప్పుడు కూడా ఎన్టీఆర్ గారు జోలు బట్టి ఆదుకున్నారు. ఇప్పుడు మీరు ఎలాంటి సహాయ సహకారాలు చేయబోతున్నారు?
కాదు, మా ఇండిపెండెంట్గా యాక్టర్స్ అందరు కాంట్రిబ్యూట్ చేస్తున్నారు, అసోసియేషన్స్ కాంట్రిబ్యూట్ చేస్తున్నాయి, ప్రొడక్షన్ హౌసెస్ కాంట్రిబ్యూట్ చేస్తున్నాయి, ఇవన్నీ పర్సనల్గా కాంట్రిబ్యూట్ చేస్తున్నాం. మేము ఒక వార్ రూమ్ పెట్టి ఈ 3 అడ్రసెస్ సీఎం రిలీఫ్ ఫండ్స్కి లేకపోతే ఏపీ మన చేంబర్ అకౌంట్కి డబ్బులు పంపిస్తే ఆ డబ్బులు రిలీఫ్కి, రీహాబిలిటేషన్కి we will be using that money. అది డైరెక్ట్గా సీఎం రిలీఫ్ ఫండ్స్ ద్వారా జరగవచ్చు, లేకపోతే మేమే ఇండిపెండెంట్గా అక్కడ కావాల్సిన షెల్టర్స్ కానీ కట్టడం కానీ, లేకపోతే వెండర్స్కి వాళ్ళ జాబ్స్ మళ్ళీ వచ్చేటట్టు వాళ్ళ బిజినెస్ సపోర్ట్ సిస్టమ్స్ ఏదైనా చేస్తాం. What ever, ఇంకా నెక్స్ట్ 1 వీక్లో క్లియారిటీ వచ్చేస్తుంది ఎక్కడ హెల్ప్ చేయాలనేది. ఇప్పుడు ఇంకా ఇష్యూస్లో ఉన్నారు, ఇమీడియట్గా రిలీఫ్ వర్క్స్ జరుగుతున్నాయి. Once we do, will do the rehab work.
అంటే ఈ ఇండస్ట్రీలో 24 క్రాఫ్ట్స్ ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉంటాయి, ఎలా సార్?
అవును, వాళ్ళు కూడా ఫెడరేషన్ వాళ్ళు కూడా డొనేట్ చేశారు, మా అందరూ డొనేట్ చేస్తారు. అంటే ఇండిపెండెంట్గా చేయొచ్చు, టుగెదర్. వాళ్ళు ఇప్పుడు వాళ్ళు జోలి పట్టుకొని వాళ్ళు డబ్బులు కలెక్ట్ చేస్తారంటే, వాళ్ళు వేతనాలు ఇస్తానంటున్నారు. Everyone is willing to contribute. మేము వాళ్ళ ఇండస్ట్రీ నుంచి వచ్చి చెప్పడానికి టు క్రియేట్ అవేర్నెస్, ఇలా ఉంది, ఈ అడ్రస్లో ఉన్నాయి, ప్లీజ్ డొనేట్ అవేర్నెస్. మేము డొనేట్ చేస్తున్నాం. ఇంకా కైండ్లో డొనేట్ చేయాలన్నా కూడా తీసుకుంటారు, తీసుకొని డిఫరెంట్ ఏజెన్సీస్ ద్వారా హెల్ప్ చేస్తాం.
ఇక్కడ హైదరాబాద్లో వచ్చి hydra అనేది ఒక మంచి పనులు చేస్తుంది. రీసెంట్గా నాగార్జున గారు ఎన్ కన్వెన్షన్ కూడా కూల్ చేశారు. దాని గురించి మీరు ఏం చెప్తారు?
No, see, it's a good, see, clearing up encroachments is a very important thing. అది సిస్టమేటిక్గా కంప్లీట్గా చేస్తే ఈ స్టేట్ బాగా బాగుపడుతుంది. That's my feeling.
అంటే ఆ విషయంలో నాగార్జున గారు నేను ఏ తప్పు చేయలేదు, కోర్టుకు వెళ్తాను అంటున్నారు sir.
That's his, I don't know. Independent cases మాకు తెలియవమ్మా. As a system it's a good system, that's all.